నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి, ప్లాంట్ బేస్డ్ రీసెర్చర్ని, ఎథ్నోమెడికల్ రీసెర్చర్ని. అంటే వనమూలికల్ని శాస్త్రీయ గ్రంథాధారాలను ఆధారంగా చేసుకుని, అలాగే మోడర్న్ సైన్స్ని ఆధారంగా చేసుకుని ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి వనమూలికలన్నింటినీ కూడా అనుభవాలను ఆధారంగా చేసుకుని మనము బొటానికల్ సప్లిమెంట్స్ని తయారు చేసి అనేక మందిని ఈరోజు sugar, B P, thyroid, cancer, kidney failure, చర్మ వ్యాధులు, సోరియాసిస్ లాంటి భయంకరమైన వ్యాధుల నుంచి ఈరోజు వాళ్ళని కాపాడిన సందర్భాలు ఉన్నాయి. ఆ సాక్ష్యాన్ని మనం యూట్యూబ్లో ఇవ్వడం అనేది జరిగింది. చూడండి, మీరు మన GOMATA nutrition and health education YouTube ఛానల్లోకి వెళ్ళి చూడండి. గత పదిహేను సంవత్సరాలుగా మనం ఈ గోమాత ఆరోగ్య ఆశ్రమము, Gomata nature care centre, Gomata nutrition and health education ద్వారా అనేక మందికి మనం సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. ఇది మనకి మన్యం జిల్లాలో ఉంది. సో గుమ్మలక్ష్మీపురం గ్రామంలో మన ఆశ్రమం అనేది ఉంది. సో మీరు రావచ్చు. ఇక్కడ పూర్తిగా ఈ కన్సల్టేషన్ అనేది ఉచితం అండి. బొటానికల్ సప్లిమెంట్స్ ఏవైతే మీరు తీసుకెళ్తారో వనమూలిక ఆధారిత ఔషధాలు, దానికి రుసుము చెల్లించి మీరు తీసుకెళ్ళి సహజ సిద్ధంగా, ప్రకృతి సిద్ధంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ నేచురల్, అంటే ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కూడా లేని కస్టమైజ్డ్ బొటానికల్ సప్లిమెంట్స్ మీరు తీసుకెళ్ళి వాడుకోవచ్చు. అది ఎలా వాడుకోవాలనే దానికోసం మన నేచర్ కేర్ మేనేజర్స్ మీకు హెల్ప్ చేస్తారు. అయితే చాలామంది అనేక సంవత్సరాలు రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మొదటిసారిగా మనం విశాఖపట్నంలో ఋషికొండ వద్ద ఈస్టర్న్ ఘాట్ బయోడైవర్సిటీ సెంటర్ వద్ద పది, పదకొండు, పన్నెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు తేదీల్లో ఎథ్నోమెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్యాంపులో మీరు రావాలనుకుంటే ముందుగానే స్లాట్ బుక్ చేసుకోవాలి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించి. ఇది కేవలం కన్సల్టేషన్ ఫీజు మాత్రమే. సో ఇటు మీకు ఎటువంటి ఆహారము లేదా వసతి సదుపాయాలు ఉండవు, అవి మీరే ఏర్పాటు చేసుకొని మీరు ఫ్యామిలీతో పాటు వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ ఈస్టర్న్ ఘాట్స్ బయోడైవర్సిటీ సెంటర్ వద్ద అద్భుతమైనటువంటి ఆర్కిడోరియం ఉంది, అలాగే వనమూలిక ఔషధ వనం ఉంది, నక్షత్ర వనం ఉంది, అనేక రకాలైన ఔషధ మొక్కలు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా మీకు విజ్ఞానాన్ని అందించడం జరుగుతుంది ఆ రోజు. సో మీరు వస్తే కనుక మీ రిపోర్ట్స్ని తీసుకొని, మీరు వాడుతున్న మందులను తీసుకొని వస్తే కనుక మిమ్మల్ని పరీక్షించి నాడీ పరీక్ష అంటే వాతపిత్త కఫ విశేషణ ఆఫ్ దోషాస్ని గుర్తించడం ద్వారా మనం కస్టమైజ్డ్ ఒక రికార్డు తయారు చేసుకొని కస్టమైజ్డ్ మెడిసిన్ని మీకు పంపించడం, కస్టమైజ్డ్ బొటానికల్ సప్లిమెంట్స్ని మీకు పంపించడం అనేది జరుగుతుంది. సో మీకు ఇది టూరిస్ట్ స్పాట్ కాబట్టి ఫ్యామిలీతో పాటు వచ్చి మీరు ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఈ ఈస్టర్న్ ఘాట్స్ బయోడైవర్సిటీ సెంటర్లో ఉన్న అనేక రకాలైనటువంటి మొక్కలు, ఔషధ మొక్కలు, చెట్ల గురించి మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఆరోగ్య ప్రయోజనాలతో పాటు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని కూడా మీరు పొందవచ్చు. కాబట్టి ఈ సదుపాయాన్ని వినియోగించుకోండి. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ ఉంటే కనుక ఔషధాలు, బొటానికల్ సప్లిమెంట్స్ను వాడుకోవడం ద్వారా రసాయనాల నుంచి బయటపడేటటువంటి మార్గం ఉంది అనేది మనం చాలా సంవత్సరాలుగా మనం ప్రూవ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి దీన్ని వినియోగించుకొని ఈ క్యాంప్ని మీరు జయప్రదం చేస్తానని నేను కోరుకుంటున్నాను. Thank you.